దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. తిమోతి రెండవ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. యోబు గారు ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఈ మాట పలకటానికి ఎంత ధైర్యము కావాలి? దేవుని పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉంటే, దేవుని పట్ల ఎంత నమ్మకం కలిగి ఉంటే యోబు గారు ఈ మాటను పలకగలుగుతారు. సమస్తాన్ని కోల్పోయిన, శరీరం అంతా కురుపుల చేత బాధపడుతూ ఉన్న, తన కుమారులను కుమార్తెలను పోగొట్టుకున్న, ఎంతో ఆస్తి నష్టం జరిగిన, అన్నీ కోల్పోయిన చివరకు ఆయన నన్ను చంపినా నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అంటే దేవుని పట్ల ఎంతో విశ్వాసం కలిగి ఉన్నారు, ఎంతో నమ్మకం కలిగి ఉన్నారు. ఇక్కడ ఎన్ని సమస్యలు వచ్చినా మనం కూడా తుఫాన్లు చెలరేగినప్పుడు చేయాల్సిన పని ఒకటి, దేవా నువ్వు తప్ప నాకు వేరే మార్గం లేదు అని మనం దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఇప్పుడు యోబు గారి విషయంలో కూడా ఎంత జరిగినా, ఎంత కోల్పోయినా దేవుని మీద ఒక నమ్మకం పెట్టుకొని ఉన్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది. నా నా వల నా నావలన్నీ విరిగి తెరచాపలు చిరిగి నిరర్ధకమైన శంక నన్నంటదు. నే నమ్మిన వానిని నేనెరుగుదును. కనిపించే కీడంతా నాకు మేలయ్యను. ఆశలు జారిన అదృష్టాలు మారిన నిన్నే నమ్మానంటూ గొంతెత్తి పిలిచేను. విన్నపాలు వీగిపోయినా సన్నుతుడు మోగ అయినా నే నమ్మిన ప్రేమను నేనెరుగుదును. నేనర్రులు చాచే ఈవులు ఇవ్వకపోయినా, కళ్ళల్లో కన్నీళ్లు సురుళ్ళు తిరిగిన, భావనలలో ఎగిసిన విశ్వాస హోమం భారమైన దూరమైన ఆయనకే అర్పితం. బాధలు వడగండ్లై బాధించిన, కష్టాలు కందిరీగలై వేధించిన నేనెదురు చూసే ఔన్నత్యం నేనెరుగుదును. కష్ట నష్టాలే దానికి నిచ్చెనలు. నా సిలువ క్రింద నే నలిగి నీరైనా నాకెదురయ్యే విపరీత నష్టాలే నా పాలిట అపురూప లాభాలు. విశ్వాసపు లంగరు దించాను, శోధన పెనుగాలులనెదిరించాను. తొణకదు బెణకదు నా ఆత్మనావ మృత్యుసాగరపు తీరం చేరేదాకా. నా మనసు నా తనువు ప్రకటించాయి అందరి వీణుల విందుగా నా కడ ఊపిరిదాకా. నీ విశ్వాస్యతను అనుమానించను నేనని. ఒక అనుభవశాలి అయిన నావికుడున్న నావికుడన్నాడు, భయంకరమైన తుఫాను చెలరేగినప్పుడు చేయాల్సిన పని ఒకటుంది, అది తప్ప వేరే మార్గం లేదు. అదేమిటంటే ఓడని ఒక దిక్కుగా నిలిపి అది అక్కడే స్థిరంగా కదలకుండా ఉండేలా ఏర్పాటు చేయటం.
క్రైస్తవుడా, నువ్వు చేయవలసింది ఇదే. పౌలు ఉన్న ఓడ పెను తుఫానులో చిక్కుకున్నప్పుడు చాలా కాలం సూర్యుణ్ణి కానీ నక్షత్రాలను కానీ చూడలేకపోయినట్టు నీకు సంభవించవచ్చు. ఇలాంటప్పుడు ఒకటే దారి, ఇది తప్పనిసరి. నీ తెలివితేటలు నీకు తోడు రావు, గతంలోని అనుభవాలు సహాయపడవు. ఒక్కోసారి ప్రార్థనల వల్ల కూడా ఓదార్పు కనిపించదు. ఇక మిగిలింది ఒకటే దారి, ఆత్మను ఒక దిశలో స్థిరంగా నిలిపి అటూ ఇటూ కొట్టుకుపోకుండా చూసుకోవటమే. క్రీస్తు దిశగా ఆత్మ నావను లంగరు వెయ్యాలి. జంజామారుతాలు, ఉవ్వెత్తున లేచిపడే కెరటాలు, విసిరికొట్టే ప్రవాహాలు, ఉరుములు మెరుపులు, గండశిలలు ఏం వచ్చినా పర్వాలేదు. చుక్కానికి కట్టేసి నీ ఆత్మ విశ్వాసానికి దేవుని విశ్వాస్యతను, ఆయన నిబంధనను, యేసుక్రీస్తు ద్వారా నీపై చూపించే ప్రేమను ఆధారంగా చేసి స్థిరంగా ఉండాలి. సమస్తాన్ని కోల్పోయిన యోబు గారు దేవుని మీద ఆశ పెట్టుకున్నారు. అలానే పౌలు గారు ఉన్న ఓడలో పెద్ద తుఫాను వచ్చినప్పుడు ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో దేవుని వైపే ఆశ పెట్టుకున్నారు. అలానే మనము మన జీవితాల్లో ఎన్నో మనకున్నటువంటి తెలివితేటలు మనకు తోడుగా రావు, మన అనుభవాలు మనకు సహాయపడవు, ఏం చేయాలో కనిపించదు. ఒక్కోసారి ప్రార్థన చేసినా కూడా ప్రార్థనల వలన కూడా ఓదార్పు అనిపించదు, దిక్కుతోచని పరిస్థితి. అలాంటి సమయంలో యోబు గారు ఏ విధంగా అయితే దేవుని పట్ల ఆశ పెట్టుకున్నారో అలాంటి ఆశనే మనం కలిగి ఉండాలి. యేసుప్రభు వారు చెప్తున్న మాట, అలాంటి సమయంలో నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను కనుక నా యొద్ద నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలి ప్రభువా? ఈ శోధనలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎవరిని చూడాలి అంటే నన్ను చూడండి, నేను ఏ విధంగా ఉన్నానో, నేను ఎలాంటి సాత్వికం కలిగి ఉన్నానో, ఎలాంటి దీన దీనత్వం కలిగి ఉన్నానో అలాంటిదే మీరు కలిగి ఉండండి అని ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. స్తోత్రములు నాయన. అయ్యా యోబు గారు నాయన ప్రభువా ఎంతో నాయన కష్టపడినప్పటికీ శరీరం అంతా బాధించిన, తన అంతా కోల్పోయిన కుమారులను, పిల్లలను, కుమార్తెలను పోగొట్టుకున్న మీ వైపే ఉన్నారు నాయన ప్రభు. విశ్వాసం మీ వైపే ఉంచిన తండ్రి నాయన మీలో స్థిరంగా ఉన్నారు తండ్రి. నన్ను ఆయన చంపినను నేను భయపడను అని చెప్తున్నారు నా తండ్రి. నాయన అలాంటి మాట పలకటానికి ఎంతో నాయన ప్రభు ధైర్యం కావాలి, ఎంతో నిబ్బరం కావాలి. అలాంటి పరిస్థితుల్లో దేవా నా తండ్రి ఈ మాట పలకగలిగారు అంటే పరిశుద్ధాత్మదేవ మీరు నాయన ప్రభా యోబు గారికి తోడుగా ఉండి మీరు నడిపించారు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అలాంటి శోధనల్లో మాకు కలిగినప్పుడు మేము వాటిల్లో ఎలా ఎదుర్కోవాలో నా తండ్రి మీరు నాయన ప్రభా మాకు తెలియపరచండి ప్రభా. అలానే నా తండ్రి మా తెలివితేటలు మా ఆలోచనలు మాకు నాయన ప్రభా ఏ విధంగానూ ఉపయోగపడవు, ఏ విధంగానూ సహాయపడవు కొన్ని పరిస్థితుల్లో. అలాంటి సమయంలో నా తండ్రి నీ వైపే స్థిరంగా నాయన స్థిరమైన మనస్సు కలిగి ఉండటానికి సహాయం చేయండి. అలాంటి సమయంలో నా తండ్రి నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడిని కనుక నా యొద్ద నేర్చుకోండి అంటున్నారు ప్రభా. అలాంటి సమయాలలో మీరు ఎలాంటి శ్రమలను భరించారో, ఎలా ఓర్చుకున్నారు, ఎలా ఉన్నారో నా తండ్రి మేము నాయన దాని ప్రకారం మేము నడుచుకోవటానికి దేవా మీ చిత్తానికి లోబడేవారుగా మమ్మల్ని ఉంచండి ప్రభా. నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడనని నాయన ప్రభా. అవును నా తండ్రి, మీరు ఎలాంటి వారో నా తండ్రి మీరు మాకు తెలుసు. మేము నమ్మాము కనుక నా తండ్రి, మేము ఎరిగి ఉన్నాం కనుక నా తండ్రి మేము సిగ్గుపడకుండా నీలో విశ్వాసం కలిగి ఉండటానికి సహాయం చేయమని ఇట్టి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.